వందనాలు. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? బాగా కాదు, చాలా బాగున్నారు. వెరీ గుడ్, చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నారు. అది ఈనాటి బంధం కాదు, అది ఏనాటి అనుబంధమో. మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు, ఆయన చాలా శ్రద్ధగా ఈ కార్యక్రమాల్ని భుజాల మీద మోస్తూ నెరవేర్చేవాళ్ళు. నాకు తెలిసి, నాకు గుర్తుండి ఎప్పుడు ఆగస్టు నెల దాటిన తర్వాత అన్న రూములోకి వెళ్ళినా ఒక్కడే కూర్చొని ఈ క్యాలెండర్ల కొరకు, అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కదా, ఆయన కూర్చొని ఓపికగా ఫోటోలన్నీ యాడ్ చేసి, ఫోటోలన్నీ సమకూర్చి వాటిని ఆయనే సొంతగా డిజైన్ చేసేవాళ్ళు. డిజైన్ చేసి ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలని దాన్ని డిజైన్ వర్క్ పంపించి ఎంత శ్రద్ధ తీసుకునేవాళ్ళు అంటే 4-5 సార్లు ప్రూఫ్ చూసి నచ్చకపోతే మరలా మరలా పంపించి అలా సిద్ధపరిచి క్యాలెండర్ని ప్రతి క్రైస్తవుని కుటుంబంలో ఉండాలని ప్రయాసపడిన ఒక యోధుడు మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు. చాలా చూడముచ్చటిగాను ప్రతిరోజు చూడడానికి, దేవుని వాక్యాన్ని చదవడానికి, ఆ వాక్యాన్ని ధ్యానించడానికి అనుగుణంగా ఈ క్యాలెండర్ని రూపుదిద్దేవాళ్ళు. ఆ తరంలో ఉండేటట్లు ప్రభు సహాయం చేస్తూ వస్తున్నాడు. ఎందుకు బాబు క్యాలెండర్ అని అడుగుతారేమో, ఏదో ఉండాలి అనే ఒక ఆచారం కొరకు కాదు, లేకపోతే ఏదో పిచ్చి పిచ్చి చిత్రాలతో గోడకు తగిలించుకోవడానికి కాదు. ఇది వాక్య క్యాలెండర్, వాక్యపు క్యాలెండర్. ఇందులో ఉన్న వాక్యాలు మనం ప్రతిరోజు చదువుకుంటూ ఆ వాక్య ధ్యానం చేత ఆ దినాన ధైర్యపరచబడుతూ నూతన శక్తిని పొందుకుంటూ దేవునితో మనము అనుబంధం పటిష్టం చేసుకోవడానికి ప్రతిష్ఠింపబడిన క్యాలెండర్. ఏదో ఆనవాయితీగా అందరూ చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నామని కాదు. దీనిలో ఒక ప్రత్యేకత ఉంది. నేను వేల మంది సాక్ష్యాలు విన్నాను. ఏమంటే ఆ రోజు ఆ క్యాలెండర్లో ఉన్న వాక్యం వాళ్ళని ఆదరించిన ఆదరణ, వారిని ధైర్యపరిచిన ఆ ధైర్యం, ఇవన్నీ వేల కుటుంబాలలో వేల సాక్ష్యాలు మేము వింటున్నాం.
అందుచేత ఈ మహిమ కలిగిన ఈ పరిచర్యలో ఏది కొదువ కాకూడదన్న దృక్పథంతో ఎంతో ప్రార్థన పూర్వకంగానే ఈ క్యాలెండర్ని రూపుదిద్దడం జరిగింది. ఇందులో ప్రతిదీ కూడా ఒక సందేశం ఉంటుంది. మీరు ఓపెన్ చేసిన తర్వాత చూస్తారు, కొనుక్కొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా చూస్తారు. ఇప్పుడు అబ్రహాం పాస్టర్ గారు చెప్పినట్లు అన్ని భాషలలోకి ఈ క్యాలెండర్ సిద్ధం చేయబడాలి. అందరూ ఆమేన్ చెప్పండి. ఎందుకు బాబు మేమంతా తెలుగోళ్ళమే కదా అంటారేమో. తెలుగోళ్ళు తీసుకుని వెళ్ళి ఆ భాషల్లో ఉన్న వాళ్ళకి అందజేయాలి. ఉదాహరణకు చెప్తానేనండి, ఇప్పుడు కన్నడ వాళ్ళు ఉన్నారు కదా, కన్నడ ప్రాంతంలో మన తెలుగు సంఘాలు ఉన్నాయి. హిందీ వాళ్ళు ఉన్నారు కదా, ఆ ప్రాంతాలలో కూడా తెలుగు సంఘాలే. అర్థమవుతుందా? బిలాయి, బాంబే, పూనా, ఇలా కొంచెం హిందీ ప్రాంతాలు ఉన్నాయి. అక్కడున్న సంఘాలు కూడా తెలుగు సంఘాలే. అప్పుడు తెలుగు సంఘాలలో ఏ క్యాలెండర్ తీసుకుంటారు? తెలుగే తీసుకుంటారు. మరి హిందీ ఎందుకు ప్రింట్ చేసాము? హిందీ అలాగే కన్నడ, ఇంగ్లీష్ ఎందుకు ప్రింట్ చేసామంటే ఆ ప్రాంతాలలో ఉన్న తెలుగు వాళ్ళు తీసుకెళ్ళి ఆ ప్రాంతాలలో ఉన్న హిందీ వాళ్ళకి, ఆ ప్రాంతాలలో ఉన్న కన్నడ వాళ్ళకి, ఆ ప్రాంతాలలో ఉన్న ఇంగ్లీష్ వాళ్ళకి మీరు అందజేయాలి. ఓకేనా? ఏంటి అందరు ఇంగ్లీషే మాట్లాడుతున్నారు? Very good. కనుక ఈ పరిచర్యలో మీది కూడా ఒక బాధ్యత ఉందని మర్చిపోకండి. ఏదో నా ఇంట్లో ఒక క్యాలెండర్ తీసుకున్నాను అని కాదు, మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఇది మనకు వ్యాపారం ఏమీ కాదు. ఏదో మేము క్యాలెండర్లు అమ్ముకొని బ్రతకాల్సిన అవసరం లేదు, క్యాలెండర్లు అమ్ముకొని పరిచర్య చేయాల్సిన అవసరం లేదు. ఇది మనం చాలా ఖర్చు పెట్టి చేస్తూ మీకు అందిస్తున్నాం. ఇది ఒక పరిచర్యే అన్న భావనతో ప్రార్థన పూర్వకంగా వాక్యాలు ప్రార్థన చేసి పొందుపరిచి ఈ క్యాలెండర్లో మీరు చూస్తే నేను చెప్పాను కదా, ప్రతిదీ ఒక సందేశమనని. ఈ క్యాలెండర్ అంతా ఒకే ఒక భావనతో, ఒకే ఒక కాన్సెప్ట్, ఒకే ఒక శీర్షిక మీద ప్రింట్ చేయబడి ఉంటుంది. అదేంటంటే, నేను చెప్పేది వింటారా, మోసుకొచ్చి బ్యాగులు చూస్తారా? ఇస్తారులేండి, కంగారు పడకండి, నన్ను చూడండి. ఈ క్యాలెండర్ అంతా కూడా ఏ శీర్షిక మీద చేయబడి ఉంటుందంటే, ఈ సంవత్సరం దేవుడు మనకు ఏమై ఉంటాడు అంతే.
గత సంవత్సరం చూడండి, క్యాలెండర్ అంతా కూడా ఒకే శీర్షిక మీద ఉంటుంది. అంతకుముందు సంవత్సరం చూడండి, క్యాలెండర్లో ఉన్న వాక్యాలన్నీ ఒక శీర్షిక మీద ఉంటాయి. ఈ సంవత్సరం క్యాలెండర్లో ఉన్న శీర్షిక ఏంటంటే, ఆయన మనకు ఏమై. ప్రభువా, మీకు వందనాలు. నీవు గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, మహోపకారివి. ఎన్ని స్తుతులు చెల్లించినా మీ రుణం మేము తీర్చుకోలేము నాయన. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుకు మేము ఏపాటి వారము? ఏ కొదువ లేకుండా ఈ పరిచర్యలో పరిచర్య అవసరతలు మీరు ఎరిగి సమస్తము కూడా సమకూర్చి జరిగించుచున్నందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నాయనా. ఈ రాబోయే సంవత్సరానికి ఓ మంచి క్యాలెండర్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఏదో ఆచారంగా ఆనవాయితీగా కాకుండా ఇందులో ఉన్న ఆశీర్వాదాలు మేము ఒక్కొక్కరు పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ క్యాలెండర్లో వాక్యము ద్వారా ప్రతి కుటుంబం వెలిగింపబడునుగాక, ప్రతి గుండె దీవించబడునుగాక, చీకటి క్రియలు పటాపంచులగునుగాక, రోగాలు తొలగిపోవునుగాక, వాక్యము యొక్క శక్తి కుటుంబాలు నింపబడునుగాక, వాక్యము వలన కలిగి విడుదల కలుగునుగాక, వాక్యము వలన కలిగి విజయము కలుగునుగాక, వాక్యము వలన నూతన సృష్టి సృష్టించబడునుగాక. నాయనా, ఈ క్యాలెండర్లోని ప్రతి వాక్యం మీ బిడ్డల గుండెల్లో విశ్వాసాన్ని నింపునట్లుగా, స్థైర్యాన్ని నింపునట్లుగా, సిద్ధపాటును కలిగించున్నట్లుగా మీరు కార్యసిద్ధి కలుగు చేయమని రాబోయే 26వ సంవత్సరానికి మీరు మాకు అనుగ్రహించిన చక్కటి క్యాలెండర్ కొరకై మరొక్కసారి చేతులెత్తి మిమ్మల్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, శిరస్సు వంచి నమస్కరిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడదాం ప్రభువుకు మహిమ కలుగునట్లుగా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you, Lord. Hallelujah. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తుతి, స్తుతి, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తుతి. దేవునికే మహిమ కలుగుగాక. హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. హుషారుగా ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభుకి బిగ్గరగా హల్లెలూయా.